Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ ఛానల్లో రెగ్యులర్గా నేను day in my life videos, routine vlogs లాంటివి చేస్తూ ఉంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫిల్టర్ కాఫీ తాగుతున్నాను. యూజువల్గా నేను కాఫీని కప్లో కలిపేస్తూ ఉంటా. అమ్మ ఏం చేస్తుందంటే 2 గ్లాసులు తీసుకొని చక్కగా ఇలాగా తిరగ కొడతా ఉంటుంది. ఇలా చేస్తే కాఫీకి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఫ్రాతర్ యూజ్ చేయటం స్టార్ట్ చేసిన తర్వాత ఈ మెథడ్ని మర్చిపోయాను. అమ్మ వచ్చింది కదా ఇప్పుడు ఇంటికి, మళ్ళీ తను అలా చేయటం చూసి ఓకే ఇది బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది కాఫీ అని చెప్పి అలా చేస్తున్నా. యాక్చువల్గా ఇలా ఎందుకు అంటే పాలలో ఉన్న ఫ్యాట్స్ అండ్ కాఫీ డికాషన్ బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. అందుకే మంచి రుచి వస్తుంది. ఈ విషయం నాకు అమ్మ చెప్పింది, అందుకని కాఫీని కంపల్సరీ ఇలాగ తిరగొడతారంట. డికాషన్ పాలు రెండు కూడా వేడివేడిగా ఉంటే అసలు చల్లారవు. I think 2-3 days back అనుకుంటా మన వ్యూయర్ ఒకరు అడిగారు, మీరు ఏ ఫిల్టర్ కాఫీ యూజ్ చేస్తున్నారు అని. విజయవాడలో నాడార్స్ ఉంటుంది కదా, అక్కడ తీసుకొస్తూ ఉంటాను. అంటే వాళ్ళ కాఫీ ఉంటుంది సెపరేట్గా, లేదంటే కనుక లెవిస్టా యూజ్ చేస్తూ ఉంటా. అప్పుడప్పుడు కోతాస్ కాఫీ అని చెప్పి, ఎలీవ్ అని, సో ఇట్లాంటివి ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటాను. నేను నిద్రలేచే ముందే అమ్మ నిద్రలేచి ఏదో ఒకటి వంట స్టార్ట్ చేసేస్తుంది. She started with rasam today. రసంతో పాటు పొన్నగంటి కూర ఫ్రై కూడా చేస్తుంది. పొన్నగంటి కూరలో పెసరపప్పు వేస్తాం కదా, పెసరపప్పు ఉడకపెట్టిన నీళ్లు డ్రైన్ చేసేసి ఆ వాటర్ని రసంలో యాడ్ చేసింది. ఒక పక్కన ఇడ్లీ కూడా వేసేస్తుంది అనమాట మా హస్బెండ్ కోసం అని చెప్పి. మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ 3:30కి నిద్రలేచి చక్కగా స్నానం చేసి పూజ చేసేసుకుంటారు. శివాభిషేకం చేసుకొని ఆ తర్వాత జపం చేసుకుంటారు. సో తను ఏంటంటే ఫస్ట్ ఒక్కొక్కసారి కాఫీ తాగేస్తారనమాట, లేదంటే కనుక నా కోసం వెయిట్ చేస్తారు. తను అంత ఎర్లీగా లేస్తారు కాబట్టి ముందు బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను తనకి. యూజువల్లీ సిద్ధు స్కూల్ టైం కల్లా మా హస్బెండ్కి కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. తమిళనాడులో ఇడ్లీ చట్నీ పౌడర్స్ అని చెప్పి లేదా కారపుళ్ళు చాలా వైడ్ వెరైటీస్ దొరుకుతాయి మనకి. మోస్ట్ ఆఫ్ దెమ్ ప్రిజర్వేటివ్స్ ఉండవండి, చాలా వరకు యాడ్ చేయరనమాట. ఎందుకంటే మనకు ఆ టేస్ట్ తెలిసిపోతుంది. సో అందుకని చెప్పి నేను బయట తీసుకురావడానికే ప్రిఫర్ చేస్తాను. కొన్నేమో మన ఆంధ్ర కారపొళ్ళు ఉంటాయి కదా, లైక్ కొబ్బరి కారం, శనగపప్పు కారము, అవన్నీ కూడా అమ్మ చేసి ఇచ్చేస్తూ ఉంటుంది. పొన్నగంటాకు పెసరపప్పుతోటి ఫ్రై చూపిస్తా ఇప్పుడు. పెసరపప్పు నానబెట్టుకొని ఉడకపెట్టుకున్నాము. వాటర్ని డ్రైన్ చేసేసి ఇందాక రసంలో కలిపేసా. లేదంటే ఆ వాటర్తోనే మనం పెసరపప్పుని కుక్ చేసేయచ్చు, అంటే వాటర్ ఎగిరిపోయే వరకు. పొన్నగంట ఆకులు చక్కగా కాడల నుంచి తీసేసుకోవాలి. ఒకవేళ లేత కాడలు వేసుకుంటే వేసుకోవచ్చు. ఆకులు బాగా కడిగేసి చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఆకుకూరలు వండేటప్పుడు ఏదైనా వైడ్ ప్యాన్ తీసుకోండి, అట్లయితే మనకి స్టర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒక ప్యాన్ని హీట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఒక స్పూన్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ప్యాన్ అంటుకోకుండా ఉంటుందండి. అందులో తాలింపు గింజలు యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర. జీలకర్ర దీనికి మంచి టేస్ట్ని ఇస్తుంది పొన్నగంటి కూరకి, సో తప్పకుండా యాడ్ చేయండి. అంటే మనకి యూజువల్గా ఆకుకూరలకి జీలకర్ర వేసే అలవాటు కొంతమందికి ఉండదు, అందుకే చెప్తున్నాను. ఎండుమిరపకాయ కూడా కావాలంటే వేసుకోవచ్చు. స్టవ్ నీట్గా ఉండటానికని చెప్పి నేను కరివేపాకుని తర్వాత యాడ్ చేస్తూ ఉంటా. ఎందుకంటే అది కరివేపాకు స్ప్లటర్ అయినప్పుడు, ఈవెన్ ఆవాలు కూడా ఇలా చిటపట్లాడుతున్నప్పుడు అదంతా కూడా స్టవ్ చుట్టూ చిందులు పడుతుంది కదా. సో ఒక ప్లేట్ పెట్టుకోవటము, లేదా మినపప్పు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కూడా మనం ఆవాలు వేసుకోవచ్చు. ఇంకా ఆవాలు చిటపట్లాడే టైంలో వెంటనే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. సో ఇట్లా అయితే మనకి క్లీనింగ్ పని తక్కువ ఉంటుంది. అండ్ ఆవాలు ఊరికే అంత చిందులు పడుతూ ఉంటాయి కదా, టైనీ టైనీ ఆయిల్ డ్రాప్లెట్స్ పడినప్పుడు ఒక్కొక్కసారి మనకి క్లీన్ చేసేటప్పుడు కూడా కనిపించదు. దానివల్ల ఏంటంటే స్లోగా జిడ్డు అనేది పేరుకుపోతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా నా Kitchen క్లీన్గా ఉండటానికి ఈ స్టెప్ అయితే ఫాలో అవుతాను. కానీ కొంతమంది అంటారు ఆవాలు చిటపట్లాడకపోతే అవి పేగులు అంటుకుపోతాయి అని. అది మాత్రం నేను జాగ్రత్తగా ఉంటానండి. మనం ఏ టైంలో ఆవాలు వేసినా సరే అవి స్ప్లటర్ అవుతాయి. కొద్దిగా మెంతిపిండి అండ్ ఇంగు కూడా వేస్తాను, ఎందుకంటే ముందు వేయలేదు, అవి ఫుల్గా మాడిపోతాయి. ఓవర్ ఫ్రై అయిందనుకోండి స్మెల్ పోతుందనమాట, ఆ కూరకి రుచి అనేది రాదు. సో అందుకని చెప్పి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మెంతిపిండి వేసామా లేదా అన్నట్టుగా కొద్దిగా ఇంగు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పు యాడ్ చేస్తున్నాం కాబట్టి నేను కొద్దిగా ఇంగు కూడా వేసాను. అండ్ మాకు తెలిసిన అక్క ఒక ఆవిడ ఉంటారనమాట. సో తను చెప్పింది ఒకసారి నాకు, అంటే నేనే అడిగాను ఫ్రై కర్రీస్లో నువ్వు ఇంగు వేస్తావా అంటే కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పింది అనమాట. సో అందుకని కొన్ని కొన్నిట్లో యాడ్ చేస్తూ ఉంటా. ఇవాళ ఎటు పప్పు యాడ్ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఇంగు కూడా వేసాను. నెక్స్ట్ ఇప్పుడు పొన్నగంటి ఆకుని చాప్ చేసేసి ఉంచాం కదా, సో అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మమ్మీయే చేసిందండి, నేను చెప్పేస్తున్నాను, నేనైతే ఏం ఎఫర్ట్ పెట్టలేదు, జస్ట్ గరిటె తిప్పుతున్నాను అంతే. ఆకుకూర ఎక్కువగా ఉన్నప్పుడు మనం బ్యాచెస్ వైజ్గా వేసుకుంటే లైక్ ఆనియన్ కలవడానికి ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ కొద్దిగా మెంతికూర వేసుకొని, పొన్నగంటి ఆకు వేసుకొని ఆ తర్వాత తిప్పేసి మళ్ళీ ఇంకొక 2 సార్లు పొన్నగంటి ఆకు వేసేస్తున్నాను. ఉప్పు ఆల్రెడీ నేను ఆనియన్స్లో వేసా కాబట్టి తర్వాత యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ నేను వేసిన ఉప్పు అయితే కొద్దిగా ఎక్కువైందనమాట. అమ్మ యాక్చువల్లీ కూర టేస్ట్ చేసినప్పుడే చెప్పింది ఉప్పు ఎక్కువైనట్లు అనిపించింది అని. ఆకుల్లో ఆల్రెడీ ఉప్పు తెలుస్తుంది అంట మనకి, అంటే స్పీనచ్, ఈ పొన్నగంటి వీటిల్లో కొద్దిగా ఉప్పు అనేది ఉంటుంది, సోడియం కంటెంట్. ఈవెన్ మంతెన సత్యనారాయణ గారు కూడా అదే చెప్తూ ఉంటారు. సో అందుకని ఆకుకూరలు వండుకునే వాళ్ళు మాత్రము ఖచ్చితంగా ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకుంటేనే మంచిది మనకి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు కదా. ఆకుకూర ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఓపెన్ ప్యాన్ కుకింగ్ చేసుకోవాలి. మూత పెట్టేసాము అంటే వాటర్ వచ్చేస్తుంది అనమాట.
ఆ వాటర్లో ఆకుకూర కుక్ అయితే కసకసలాడుతూ ఉంటుంది. అంటే ఏదో ఇలా కట్ అవ్వకుండా ఒకలాగా అనిపిస్తుంది కదా, సో అట్లా ఉంటుంది. అదే మనము వాటర్ రానివ్వకుండా చక్కగా ఇట్లాగా పొడి పొడిగా ఫ్రై చేస్తూ ఉంటే మెత్తగా అవుతుందన్నమాట ఆకు. ఒకవేళ మీకు మూత పెట్టాలి, ఆ ఫ్లేవర్స్ అన్నీ బ్లెండ్ అవ్వాలి అనిపిస్తే ఉప్పు కారం పసుపు వేసినప్పుడు లాస్ట్లో ఒక 2 మినిట్స్ మూత పెట్టండి. అది కూడా కొద్దిగా ఓపెన్ చేసి పెట్టాము అని అంటే అసలు అది ఆకుకూర అయితే చాలా బాగా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొన్ని రకాల ఆకుకూరల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మనం ఓపెన్ ప్యాన్ కుకింగ్ చేసినా సరే వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటిది ఏంటంటే కంటిన్యూస్గా స్టర్ చేస్తూ ఉంటే వాటర్ ఇవాపరేట్ అవుతాయి అండ్ ఆకైతే మెత్తగా వస్తుందన్నమాట, కసకసలు ఆడకుండా ఉంటుంది. పొన్నగంటాకు ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు ఉడకపెట్టి ఉంచుకున్నాం కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను. పెసరపప్పు ఇట్లాగా చక్కగా పలుకులాగా ఉంటే బాగుంటుంది, అంటే షేప్ కనిపిస్తుంది కదా. ఇలా యాడ్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది అండ్ కలుపుకోవడానికి కూడా ఈజీగా అనిపిస్తుంది. అమ్మ కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా చేసింది, కానీ అదే నేను చేస్తే చక్కగా పేస్ట్ అయిపోయేది. ఇందులోనే పసుపు కారము ఇవన్నీ వేసి ఒక 5 మినిట్స్ పాటు మనం సిమ్లో మగ్గించుకోవాలి. లాస్ట్ ఇంకా 1 మినిట్లో మనము దించేస్తాము అన్నప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 4-5 కొట్టేసుకొని కూరకు యాడ్ చేసేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అనమాట, మాకు వెల్లుల్లిపాయలు ఇష్టం కాబట్టి మేము యాడ్ చేస్తున్నాము. సో దీంతో కర్రీ రెడీ అయిందండి. యూజువల్గా ఆయిల్ తక్కువ యూజ్ చేసి మనం ఫ్రై చేస్తూ ఉంటాం కాబట్టి వెల్లుల్లిపాయలు ఫ్రై అవ్వడానికని లాస్ట్లో ఇంకొక ఎక్స్ట్రా స్పూన్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే నేను డైరెక్ట్గా అలాగే యాడ్ చేసేసాను. కూర తీసి పక్కన పెట్టేసేసి స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. వంట ఆల్మోస్ట్ అంతా కూడా అమ్మే చేస్తూ ఉంటుంది. ఇవాళ మీకు రెసిపీ చూపిద్దాము అని చెప్పి పొన్నగంటాకు నేను ప్రిపేర్ చేశాను. క్లీనింగ్ పార్ట్ మాత్రం నాదే అండి. అసలు అమ్మని క్లీన్ చేయనివ్వను అనమాట. ఎందుకంటే పాపం వాళ్ళ ఆ ఏజ్లో వంట చేయడం అనేది అసలు చాలా ఎక్కువ నాకు. లైక్ ఇక్కడికి వచ్చి వెరైటీస్ చేయడము ఇవన్నీ కొంచెం నాకే కష్టంగా అనిపిస్తుంది. కాకపోతే <laughs> అమ్మ చేసేది అదో డిఫరెంట్ టేస్ట్. అండ్ వాళ్ళకు కూడా కొంచెం టైం పాస్ అవ్వాలి కదా ఇక్కడ. మార్నింగ్ 8:30 అయింది. కొంతసేపు న్యూస్ పెట్టుకున్నాను, ఒక 5 మినిట్స్ చూసా అనమాట. వాటర్ తాగుతూ కొంతసేపు న్యూస్ చూసేసి రెడీ అయిపోయి వాకింగ్కి వెళ్తున్నాను. ఇవాళ మార్నింగ్ అయితే నేను ఫ్రెష్ అవ్వలేదు, ఎందుకంటే కొంచెం లేట్గా లేచా. లేచిన వెంటనే ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయి కర్రీ ప్రిపేర్ చేసా అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత బంజారాస్ Henna పెట్టుకుంటున్నాను. Henna మంచి కలర్ రావాలి అని అంటే నైటే మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. యాక్చువల్లీ మన సబ్స్క్రైబర్ ఒకరు ఎన్ని మెసేజెస్ పెట్టారో దీని గురించి. వేరే ఓల్డ్ వీడియో ఒకటి వెతుకుదాము, తనకి లింక్ పంపిద్దాము అంటే నాకు అసలు దొరకలేదు. సో అందుకని ఎటు ఇవాళ పెట్టుకుంటున్నాను కదా అని చూపిస్తున్నాను.
Henna జస్ట్ నేను నైట్ మిక్స్ చేస్తాను అండి, only water or tea decoction తోటి. అండ్ మార్నింగ్ ఇట్లా పెట్టేసుకోవటమే. Henna పెట్టుకున్న తర్వాత నా Balcony ఉన్న మనీ ప్లాంట్స్ అన్నీ కూడా నేను ట్రిమ్ చేస్తున్నాను. అదేంటో బాగా పెరిగిపోయి ఏదో ఒక ఫారెస్ట్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట ఆ కొన్ని మొక్కలకి. నిజంగా నాకు ప్లేస్ లేదు కదండి, అందుకని అట్లాగే అనిపిస్తుంది. అందుకని చాలా వరకు కూడా నేను ట్రిమ్ చేసేసాను. కొంచెం ఏరీగా కూడా ఉంటుంది కదా మొక్కలకి, అంటే లైక్ సాయిల్కి అసలు ఎండ తగలాలి, గాలాడాలి, ఎండ ఎటు రాదు, అట్లీస్ట్ గాలి తగలాలి అని చెప్పి కొద్దిగా ట్రిమ్ చేస్తాను అనమాట మొత్తము. అండ్ కింద కూడా బాగా బ్రౌన్గా ఉంది. నేను క్లీన్ చేసి అయితే చాలా రోజులైంది. I think Karthika మాసం, కార్తీక పౌర్ణమి అప్పుడు క్లీన్ చేసి ఉంటాను. తర్వాత అసలు మళ్ళీ కింద డీప్ క్లీనింగ్ అనేది చేయలేదు. సో బ్రష్ పెట్టి కొంచెం రుద్దేశాను. ఆ తర్వాత ఫుల్ వాటర్ కొట్టేస్తున్నాను. మా మెయిడ్ కూడా కొంచెం హెల్ప్ చేసింది అనమాట కొద్దిగా బ్రషింగ్లో అట్లాగా. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫుల్గా వాటర్ చేసేస్తున్నా. కింద పోసిన వాటర్ డ్రైన్ అవ్వటానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట, ఎందుకంటే ఆ డ్రైన్ హోస్ సరిగ్గా లేదు. అందుకని చెప్పి ఇంక అట్లా వదిలేస్తాను, నెమ్మదిగా అవే వెళ్ళిపోతూ ఉంటాయి. Henna ఉంచుకొని ఆ మొక్కల పని అంతా చేసేసుకున్నా కదా, చక్కగా Henna డ్రై అయింది, ఆ మొక్కల పని కూడా కంప్లీట్ అయింది. ఈలోపు కుంకుడుకాయ రసము ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచా కదా, అది లైట్గా రీహీట్ చేస్తున్నాను. మరీ చల్లగా ఉంటే జలుబు చేస్తుంది కదా, సో అందుకని కొద్దిగా గోరువెచ్చగా ఉంటే హెయిర్ వాష్ చేసుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది. కుంకుడుకాయ రసము ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఒక వీడియో చేసి ఉంచాను. సో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. చాలా సింపుల్ అండి ఆ కుంకుడుకాయ రసం స్టోర్ చేసుకోవటము. మనం మామూలుగా కుంకుడుకాయలు బాయిల్ చేసి రసం అదంతా కూడా తీస్తాం కదా, ఆ తీసిన దాన్ని కొద్దిగా బాటిల్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే. ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రీజర్లో ఉంచేసుకోండి. ఆల్మోస్ట్ టైమ్ 11:15, 11:30 అట్లా అవుతుందన్నమాట. సో ఇంక ఇప్పుడైతే ప్రత్యేకంగా పూజ ఏం లేదు, ఊరికే ఒక ధూప్ స్టిక్ పెట్టేసి కొంచెంసేపు మెడిటేషన్ చేసుకున్నా. ఆ తర్వాత కొంచెంసేపు పడుకొని లేచి 1:30కి అట్లాగా భోంచేస్తున్నాము. సిద్ధునేమో మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట స్కూల్ నుండి. ఇవాళ పొన్నగంటాకు బాయిల్డ్ ఎగ్ రసము అండ్ దాంతోపాటు రసంలోకి నంచుకోవడానికి కొంచెం మినప చక్రాలు కూడా పక్కన పెట్టుకున్నా. ఇలాగ కొన్ని చక్రాలు పెట్టుకుంటే చక్కగా ముగ్గురం కూడా తినేసేయచ్చు. అండ్ ఆఫ్టర్నూన్ డిజర్ట్ కోసం అని చెప్పి మా హస్బెండ్ ఏమో హల్దీరామ్స్ వాళ్ళది సోన్ పాపిడి, ధార్వాడ్ పేడ ఈ రెండు ఆర్డర్ చేశారు. బ్లింకిట్ నుంచి ఆర్డర్ చేశారనమాట. సో అది తింటూ మంచిది ఏదన్నా మూవీ చూద్దాము అని చెప్పి పెట్టుకున్నాను. ఏదో మెరీ క్రిస్మస్ అని చెప్పి విజయ్ సేతుపతిది ఉందన్నమాట. సో బాగుంటుందా లేదా అన్నట్టుగా సరే ఇంకా బ్రౌజ్ చేస్తూ ఉంటే నాకు సడన్గా నెట్ఫ్లిక్స్లో ఒక మూవీ కనిపించింది. అదేంటంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. ఎంత ఇష్టం అంటే నాకు ఈ మూవీ అసలు చెప్పలేము.
రీసెంట్ టైమ్స్లో వచ్చిన మూవీస్లో ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని మూవీస్లో ఇది కూడా ఒకటండి. సీతారామం ఒకటి, అర్జున్ రెడ్డి అండ్ ఇదొకటి అనమాట, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. ఈ సినిమాలంటే నాకు చాలా ఇష్టము. యాక్చువల్లీ అర్జున్ రెడ్డి కొద్దిగా బోర్ కొట్టేసింది ఇప్పుడు, సీతారామం అయితే ఇంకా బోర్ కొట్టలేదు. ఈ మూవీ అయితే అసలు ఎప్పటికీ బోర్ కొట్టదని అనుకుంటున్నా. ఆఫ్టర్నూన్ మూవీ చూసిన తర్వాత టీ పెట్టేసాను అనమాట. మేము 3:30 4 కల్లా టీ తాగేస్తాం కదా, సో 4 o'clock అట్లా టీ పెట్టేశాను. సమ్మర్ వస్తుంది కాబట్టి ఆ టైంలో ఏదైనా జ్యూసెస్ అలవాటు చేసుకోమని మమ్మీ చెప్తా ఉంది మధ్యాహ్నం. కాదు మాకు టీ అలవాటు కదా, సో కొద్దిగా కష్టం ఈ అలవాటు మార్చుకోవటము అని చెప్పి నెమ్మదిగా మారుస్తాలే అని చెప్తా ఉన్నాను. మిగిలిన పాలేమో చిన్న గిన్నెలో పెట్టేసేసి తోడుకని పక్కన పెట్టేస్తాను. అంటే ఆ రోజుకి ఇంకా మిల్క్ యూజ్ చేయడం అనేది అయిపోతుంది కదా, సో మిగిలిన పాలని తోడు పెట్టేస్తాము. అమ్మేమో తన ఫేవరెట్ సీరియల్స్ అన్నీ ఇలా టీవీలో పెట్టుకొని చూస్తూ ఉందన్నమాట. అయితే మధ్యలో ఏవో కొన్ని తన ఫాలో అయ్యే యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా చూస్తూ ఉంది. డిన్నర్కేమో మా హస్బెండ్ రైస్ తింటున్నారు, నేను సిద్ధు అమ్మ దోశ తినేస్తాము. నిన్న చేసిన టొమాటో చట్నీ ఉంది, సో అదే తినేస్తాం అనమాట. ఇంకా ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు కదా, ఇది ఒక 2-3 డేస్ నిలువ ఉంటుంది. డిన్నర్ తర్వాత ఎడిటింగ్ కంప్లీట్ చేసుకుని వాషింగ్ మిషన్లో క్లోత్స్ వేశాను. వాషింగ్ మిషన్కి టైమర్ పెడుతున్నాను. ఫస్ట్ మనం స్విచ్ ఆన్ చేసుకుంటాం కదా, ప్రీ వాష్ పెట్టేస్తున్నా, క్విక్ 30. సో మీకు ఏ సెట్టింగ్ అయితే అది పెట్టుకొని స్పిన్ 800లో ఉంచేస్తాను. టెంపరేచర్ హాట్ వాటర్ కావాలంటే 40లో పెట్టుకోవచ్చు. అండ్ టైం డిలే దీని గురించి అని చూపిద్దామని. సో ఇక్కడ టైం డిలే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నేను ఇంకా ప్లే బటన్ స్విచ్ ఆన్ చేయలేదండి. ప్లే బటన్ స్విచ్ ఆన్ చేయకుండానే మనం టైం డిలేని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు టైం అరౌండ్ 8:30 అట్లా అయింది. సో రేపు మార్నింగ్ వాష్ చేసుకోవాలి కాబట్టి 9 అవర్స్ పెడుతున్నా, 9 అవర్స్. ఇప్పుడు ఈ టైం సెట్ చేశాను కదా, నెక్స్ట్ ప్లే బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఇంకా అది టైం సెట్ చేసుకుంది, డోర్ లాక్ అయిపోయింది. సో ఇంతే అండి టైం డిలే. 9 అవర్స్ మనము టైం డిలే పెట్టాం కదా, సో ఇప్పుడు నుంచి 9 అవర్స్ తర్వాత అది మెషిన్ని ఆటోమేటిక్గా స్విచ్ ఆన్ చేసుకుంటుంది. చక్కగా మనకి క్లోత్స్ వాష్ అయిపోయి రెడీగా ఉంటాయి మనం లేచేసరికి. దీంతో వీడియో ఎండ్ చేస్తానండి. ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time.